కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ రౌతులపూడి మండలం రాఘవపట్నం గ్రామం ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో మంచినీటి కొరత. వాటర్ ప్యూరిటీ కోసం ప్రభుత్వం ఎంతో ఖర్చు వెచ్చించి హాస్టల్లో మంచినీరు సౌకర్యం కల్పించిన చిన్నపాటి లోపాలతో వాటిని పక్కన పెడుతున్నారు. ఇప్పటికీ ఎన్నోసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోలేదని సిబ్బంది తెలియజేస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయవలసిందిగా YNC media ద్వారా తెలియజేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాని అందిస్తారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రాఘవపట్నం గ్రామంలో మనం ఉండడం జరిగింది. ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో మనం ఉన్నాం ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ స్కూల్ అండ్ హాస్టల్, ఎందుకంటే ఇక్కడ సభ్యులన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇక్కడ పిల్లలు ఈ అధిక సమస్య ఏంటంటే పిల్లలకి వాటర్ సమస్య ఎక్కువగా ఉంది. ఈ వాటర్ సమస్యలో ఉన్నప్పుడు మీరు చూడొచ్చు ఇక్కడ ఇది చూస్తే నెక్స్ట్ వీళ్ళకే ఇంకా కట్టెల పొయ్యి మీద విధానం మీరు చేసుకోవడం జరుగుతుంది ఇలా మీరు ప్రతిదీ కూడా. ఎందుకంటే ఇక్కడ ఈ విధంగా చేస్తున్నారు. అలాగే ఇక్కడ వాటర్ మెయిన్ సమస్య ఏంటని పిల్లల్ని అడగగా మెయిన్ వాటర్ అని చెప్పేసి వాళ్ళు మనకి ఎందుకు చేస్తారు. ఒకసారి ఇక్కడ ఉన్న వాటర్ ఆల్రెడీ మన ప్రభుత్వం కల్పించిన వాటర్ ప్యూరిటీ కూడా పాడవడం జరిగింది. ఒకసారి దాన్ని కూడా పరిశీలిద్దాం. ఉన్నట్లయితే ఒకసారి ఎలాగ మీకు కెమెరా చూడొచ్చు. ఎంత ఎక్విప్మెంట్ ఉండి కూడా ఇది నిర్వియోగంగా పడింది. ఇట్లాంటి ప్లేస్లో కూడా ఇది నిర్వియోగంగా పడిందంటే ఇంకా ఎంత ఎంత మేము కంప్లైంట్లు పెట్టినా, అధికారులకు మేము ఎంత విజ్ఞప్తి చేసుకున్నా, మేము ట్రైబల్స్ కాబట్టి మా విజ్ఞప్తులు ఎవరో పట్టించుకోవట్లేదని చెప్పేసి వాపోతున్నారు. అదే ఇలా ఇక్కడ వీళ్ళని అడిగితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ మేము కాచి చల్లార్చిన నీళ్ళు మేము ఇవ్వడం జరుగుతుందండి అని చెప్పేసి అన్నారండి. ఇంత దౌర్భాగ్య స్థితిలో ఇక్కడ ఉన్నది కనుకంటే ఇట్లాంటి స్కూల్ అనేక స్కూల్లో ఇట్టి పరిస్థితి ఉందా? అధికారులు అసలు ఏం చేస్తున్నారు? కానీ మీరు చూస్తుండండి YNC news.